నమస్తే ఫ్రెండ్స్, మన వీడియో aquarium. tirupati లో మహతి ఆడిటోరియం ఎదురుగా ఉన్నటువంటి aquariumలో ఒక చిన్న వస్తువు కోసం వెళ్ళాము. సో అక్కడ మనకు ఈ aquarium కావాల్సిన వస్తువు తీసుకున్నాము. సో అలాగే మన వీడియో కంటిన్యూ అయినాం. అసలు aquarium అనేది ఆంగ్ల పదం, అంటే ఇంగ్లీష్ వర్డ్. అయితే ఆంగ్ల ప్రకృతి శాస్త్రవేత్త సిరిస్ హెన్సీ గోస్సే రూపొందించిన aquarium అనే పదానికి లాటిన్ భాషలో ఆక్వా అంటే నీరు, ఆరియం అంటే సంబంధిత స్థలం, అంటే నీటి సంబంధిత స్థలం. aquarium అనగా సంపూర్ణంగా నీటితో నిండిన పాత్ర లేదా గాజు తొట్టె. aquarium సూత్రాన్ని రసాయన శాస్త్రవేత్త రాబర్ట్ వారింగ్టన్ 1885లో ఒక కంటైనర్లోని నీటిలో మొక్కలు జంతువులకు మద్దతుగా తగినంత ఆక్సిజన్ ఇస్తాయని వివరించాడు. అయితే చేపలను కలిగి ఉన్న aquariumను నిర్వహించే వాడిని ఆక్వేరిస్ట్ అని అంటారు. అయితే గిన్నె ఆకారంలో ఉండే aquariumను fish బౌల్స్ అని అంటారు. ఇందులో రకరకాల షేప్లలో aquariumను దొరుకుతాయి. రకరకాల చేపలను పెంచుకుంటారు కొంతమంది. అయితే ఇవి పిల్లలకైతే మరీ ఎక్కువ చాలా సంతోషంగా సరదాగా వాటితో ఆడుకుంటూ ఉంటూ కేరింతలు కొడుతూ ఉంటారు. సో వీటిలో ఇప్పుడు చూస్తున్నారు కదా, కనపడేటి రంగురంగు రాళ్ళు అనమాట, గులకరాళ్ళు. మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో దొరుకుతాయి. ఇక్కడ రకరకాలమైనటువంటి చేపలు కూడా ఉన్నాయి. ఆ చేపల పేర్లు 1 2 మనం అనుకుంటే కాదు. gold fish, ఉప్పు చేపలు, జెల్లీ fish, సముద్రపు చేపలు, మంచినీటి చేపలు, ఏంజిల్ చేపలు, angel fish, oscar fish, సియాస్ fighting fish, gourami, molly చేప, క్లౌన్ చేప, లుల్లు చేప, ఇలా రకరకాలైనటువంటి చేపలు మనకు ఈ aquariumలో దొరుకుతాయి. సో మనం కూడా చాలా వరకు ఇష్టపడే, అంటే ఈ చేపలను పెంచుకునే ఒక హ్యాపీ ఉన్న వాళ్ళందరూ ఇక్కడికి వెళ్తారు. ఇక్కడ వారికి కావాల్సిన చేపలన్నీ తీసుకుంటూ ఉంటారు. సో మన రాజంపేటలో కూడా ఈ ఆక్వేరియం fish అనేది ఉన్నది. సో దాని వీడియో కూడా ఒకసారి చూద్దాం. అయితే వీటికి సంబంధించిన ఆహారం అవి కూడా మనకు ఇక్కడ ముఖ్యమైన పాయింటే కదా. అలాగే నీళ్ళు కూడా మారుస్తూ ఉండాలి, నెలకోసారో 2 నెలలకు ఒకసారో దాన్ని బట్టి. సో అలాగే fish యొక్క వేస్ట్ అంతా దాంట్లో పడి దాంట్లో అడుగట్టుకుపోవడానికి అది వేస్తారు. దాని ద్వారా ఆ fish పైన హుషారుగా తిరుగుతూ ఉంటాయి, వాటికి కూడా ఆరోగ్యంగా బాగుంటాయి. సో ఆ విధంగా అయితే సో ఏది ఏమైనా ఇదొక మనసుకు నచ్చిన ప్రక్రియ. ఇప్పుడు ప్రతి ఒక్క ఇంట్లో ఇదొక ఫ్యాషన్గా మారింది. కానీ చిన్నపిల్లలు ఉన్నప్పుడు జాగ్రత్తగా ఉండండి, వాళ్ళు తెలియక తోసేయడం, పడగొట్టడం. సో వారికి అందుబాటులో కాకుండా దూరంగా హైట్లో పెట్టుకోవచ్చు, లేదంటే అసలు పెట్టుకోకపోవడమే మంచిది పిల్లలు ఉన్నప్పుడు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే like, share, comment and subscribe. Please subscribe చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ ఇవ్వండి. Thank you, thank you friends. Okay friends, అయితే ఇక్కడ చూస్తున్నటువంటి మీ ఫిషెస్ రకరకాలమైనవి మీకు కావాలి అనుకుంటే మనకు మన రాజంపేటలో ఉందని అన్నారు, నేను కూడా చూశాను ఒకసారి, వీడియో తీయలేదు ఇంకా. ఒకవేళ కావాలనుకుంటే వెన్నెల aquarium అని tirupati నుంచి నేరుగా ఎన్టీఆర్ సర్కిల్కి వెళ్తే అక్కడ మహతి ఆడిటోరియం ఉంది. మహతి ఆడిటోరియంకి ఎదురుగా అంటే ఆపోజిట్లో వెన్నెల aquarium ఉంటుంది. అక్కడికి వెళ్తే మీకు కావాల్సినన్ని దొరుకుతాయి. సో అక్కడ మెనీ మెనీ ఉన్నాయి షాప్స్, కానీ అక్కడ నేను చూసినంతవరకు బాగున్నాయని నాకు అనిపించింది. సో మీ ఇష్టం.
ఫ్రెండ్స్, చివరిగా ఒక మాట, aquarium చూశారు కదా. సో మీ ఇళ్ళల్లో ఎవరి ఇంట్లో aquarium ఉంది, ఎవరు చేపలు పెంచుకుంటున్నారు, సో కామెంట్ చేస్తారా? నేను కూడా తెలుసుకుంటాను. Okay friends, please like, share, comment and subscribe. Please like, share, comment and subscribe. Support me friends.